Hello friends, welcome to our channel. నేను ఈరోజు అశోక్ నగర్ వెంకన్నబాబు ఫంక్షన్ హాల్ పక్కనున్న Ome Life వారి ప్రొడక్ట్స్ చూడడానికి వచ్చాను. గంగబాబు గారు కరోనా సమయంలో వ్యాధి నిరోధక శక్తి, మానసిక ధైర్యం లేకనే చాలామంది చనిపోయారని గ్రహించి బలమైన భారతాన్ని నిర్మిద్దాం, ప్రతి పౌరునికి మానసిక శారీరక ఆరోగ్యాన్ని అందిద్దాం అనే మోటోతో పురాతన మూలాల నుండి తీసుకున్న సూత్రం ఆధారంగా Ome Life Daibocare with black rice food powder మరియు Ome Life గంగాకారం మన ముందుకు తీసుకువచ్చారు. ఇక్కడ నుండే దగ్గరలో ఉన్న షాప్స్కి కారం సప్లై కూడా అవుతుంది. అండ్ మీకు తక్కువ కాస్ట్లో కారం అవైలబుల్గా ఇక్కడ దొరుకుతుంది. 3 ఏళ్ల నుండి 90 ఏళ్ల వయసు వాళ్ళు ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ వేరే స్టేట్స్కి కూడా సప్లై చేయబడుతుంది. ఈ హెల్త్ మిక్స్ వాడడం వల్ల షుగర్, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటాయట. అండ్ చాలా ఆరోగ్య సమస్యలు రాకుండా ఈ Daibocare health mix powder use అవుతుంది. ఈ ప్రోడక్ట్లో యూజ్ చేసే బ్లాక్ రైస్ భారతదేశంలోనే చాలా తక్కువ ప్రాంతాల్లో దొరుకుతుంది. ఒకప్పుడు రాజులు ఈ బ్లాక్ రైస్ తినేవారట. ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల చాలా మందికి గ్యాస్ట్రిక్ అండ్ కీళ్ళ నొప్పుల సమస్యలు కూడా తగ్గాయట.
పాపం అలాగని నాకు ఆ అమ్మాయిలు కూడా.
రోజు నా యొక్క పని నేను నిర్వర్తించగలుగుతున్నాను.
Far better. Now fatigue is not there. I feel very energetic.
So thanks for watching the video friends.
నా భార్య ఇంచుమించు 30 సంవత్సరాల నుంచి డయాబెటిక్ పేషెంట్ ఆవిడ. ఇదివరకు ఎప్పుడు కూడా 400 పడగడుపున 300 దాటి ఎప్పుడు ఉండేది షుగరు. ఎన్నో డాక్టర్, ఎంత పెద్ద పెద్ద డాక్టర్ల చేత ట్రీట్మెంట్ చేయించుకున్నా సరే ఆ లెవెల్ ఉండేది. ఈ Ome Life for diabetic care ఈ టెస్ట్ చేస్తే గత 3 నెలల్లో రిజల్ట్ టెస్ట్ చేస్తే 8.9 ఉంది. మరల ఈ పౌడర్ వాడిన తర్వాత నెల 15 రోజుల తర్వాత నేను టెస్ట్ చేస్తే 5.6 లోకి వచ్చింది. అంటే నిల్ డయాబెటిక్. చాలా ఆనందకరమైన విషయం మాకు, మా కుటుంబానికి, నా భార్యకి, నాకు చాలా ఆనందకరమైనది. 70% దీని ప్రభావం వల్ల నా భార్యకి షుగర్లెస్ అయిపోయింది. ఈ మెడికల్ షాప్ గంగబాబు గారు కూడా చాలా రుణపడి ఉంటాం. చాలా ధన్యవాదాలు. మాకు ప్రూఫ్, ఐడి ప్రూఫ్ మేమే, నేను, నా భార్య. నేను ఈ ప్యాకెట్స్ ఇటు వైజాగ్ మా అమ్మాయికి, హైదరాబాద్ మా అబ్బాయికి, యుఎస్ఏ అమెరికాకి వాళ్ళు కూడా నేను పంపించాను, ఇంకా పంపిస్తాను.
గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ షుగర్తో బాధపడుతున్నాను. Ome Life వారి డైబో కేర్ వాడుతున్నాను. చాలా గుణం కనిపించింది. హ్యాపీగా ఉన్నాను. షుగర్ నిల్లైపోయింది. ఇప్పుడు షుగర్ నా బాడీలో లేదు. Ome Life వారి డైబో కేర్కి ధన్యవాదాలు చెప్తున్నాను.
వారికి Thank you very much.